ఈ కథ వింటున్నప్పుడు ఇదేదో పురాణగాథలా అనిపించవచ్చు. కాని ఇది శాస్త్రీయ సత్యాలతో కూడిన చరిత్ర, భారతీయ వారసత్వ వైభవాన్ని చాటిచెప్పే కథ. క్రీస్తుపూర్వం రెండవ శతాబ్దంలో జీవించిన మహర్షి చరకుడి జీవిత విశేషాలివి.
శుభాకాంక్షలు అందరికీ, అద్దంలోకి స్వాగతం. ఈ కథను మీరు ఎక్కడ విన్నారో చెబుతూ ఒక వ్యాఖ్యను ఇవ్వగలరా?
సంచారి అయిన వైద్యుడు, the wandering physician. సుమారు రెండు వేల సంవత్సరాల క్రితం నాటి కాలాన్ని ఒక్కసారి ఊహించుకోండి. ప్రాచీన భారతదేశంలోని సిల్క్ రూట్ మార్గాల్లో దుమ్ము ధూళి రేగుతోంది. కనిష్క మహారాజు ఆస్థానంలో దార్శనికులు మరియు రాజుల మధ్య ఒక మనిషి నడిచి వెళ్తున్నాడు. సామ్రాజ్యాల కంటే ఎక్కువ కాలం నిలిచిపోయే ప్రభావాన్ని ప్రపంచంపై చూపిన వ్యక్తి ఆయన. ఆయనే చరకుడు. చరక్ అనే పదానికి అర్థం సంచరించేవాడు అని. ఆయన గ్రామం గ్రామం తిరుగుతూ కేవలం రోగులకు చికిత్స చేయడమే కాకుండా జీవిత పరమార్థాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించారని చెబుతారు. ఆయన ఒక రోగిని కేవలం ఒక వ్యక్తిగా చూడలేదు, రోగిని ఈ విశ్వానికి ఒక ప్రతిరూపంగా చూశారు. నేడు మనం ఆయన్ని ఆయుర్వేద పితామహుడు అని పిలుచుకుంటున్నాం. కాని ఆనాటికే మానవ శరీర రహస్య భాషను కనుగొన్న మేధావి ఆయన. శతాబ్దాలుగా మౌఖికంగా అందుతున్న జ్ఞానాన్ని చరక సంహిత అనే గొప్ప సంస్కృత గ్రంథంగా మార్చారు. నూట ఇరవై అధ్యాయాలు, పన్నెండు వేల శ్లోకాలు, ఐదు వందల మూలికల మిశ్రమాలు, ఐదు వందల వ్యాధులకు చికిత్సలు. చరక సంహిత కేవలం ఒక పుస్తకం మాత్రమే కాదు, అది ఒక సంపూర్ణ శాస్త్రానికి పునాది. త్రిదోష సిద్ధాంతం. చరకుడి జ్ఞానం ఒక ప్రాథమిక ప్రశ్నతో మొదలైంది. అసలు మనకు రోగం ఎందుకొస్తుంది? ఇతరులు వ్యాధులకు కారణం దుష్టశక్తులు అని భావించినప్పుడు చరకుడు శరీరంలోని సమతుల్యతపై దృష్టి పెట్టారు. శరీరంలోని మూడు శక్తుల గురించి ఆయన మనకు వివరించారు. అవే త్రిదోషాలు. ఒకటి, వాతం. గాలిలాగే ఇది కదలికకు సంబంధించిన శక్తి. ఇది మన శ్వాసను మరియు నరాల వ్యవస్థను నియంత్రిస్తుంది. రెండు, పిత్తం. ఇది జీవక్రియ మరియు వేడికి సంబంధించిన శక్తి. మన జీర్ణక్రియ దీనిపైనే ఆధారపడి ఉంది. మూడు, కఫం. ఇది శరీర నిర్మాణం మరియు కీళ్ల కదలికలను సజావుగా ఉంచే శక్తి. ఆరోగ్యమనేది ఒక చోట నిలిచిపోయేది కాదు, అది ఒక నిరంతర నాట్యం అని చరకుడు బోధించారు. ఈ మూడు శక్తులు సామరస్యంగా పనిచేసినప్పుడే మనం ఆరోగ్యంగా ఉంటాం. వాటి మధ్య సమతుల్యత దెబ్బతిన్నప్పుడు రోగం శరీరంలోకి ప్రవేశిస్తుంది. నేటి ఆధునిక శాస్త్రం వీటిని నరాల వ్యవస్థ, జీవక్రియ మరియు రోగ నిరోధక వ్యవస్థ అని పిలుస్తోంది. మనం ప్రకృతి కంటే వేరైన వాళ్లం కాదని, పంచభూతాలతోనే మనం నిర్మించబడ్డామని ఆయన రెండు వేల ఏళ్ల క్రితమే గుర్తుచేశారు.
జన్యుశాస్త్ర దార్శనికుడు. చరకుడి పరిశోధనలలో అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, ఆయన తన కాలం కంటే ఎంతో ముందున్నారు. గ్రెగర్ మెండల్ జన్యుశాస్త్రం గురించి చదవడానికి శతాబ్దాల ముందే చరకుడు బీజం గురించి మాట్లాడారు. తల్లిదండ్రుల బీజం యొక్క నాణ్యతే బిడ్డ లక్షణాలను మరియు పుట్టుకతో వచ్చే లోపాలను సహజ ని నిర్ణయిస్తుందని ఆయన సిద్ధాంతీకరించారు. మన పూర్వీకుల రూపకల్పన మనలోనే ఉంటుందని ఆనాడే గుర్తించారు. వైద్యనీతి. ఆత్మలేని శాస్త్రం నిష్ప్రయోజనం అని చరకుడికి తెలుసు. హిప్పోక్రాటస్ ప్రమాణం కంటే ఎంతో ముందే ఒక వైద్యుడు పాటించవలసిన నీతి నియమాలను ఆయన రూపొందించారు. వైద్యుడు ఒక జ్ఞాన దీపంలా ఉండాలని ఆయన నమ్మారు. రోగి యొక్క జీవనశైలి, ఆహారం, వాతావరణం మరియు మానసిక స్థితిని అర్థం చేసుకునేవాడే నిజమైన వైద్యుడు అని ఆయన చెప్పారు. రోగుల వ్యక్తిగత విషయాలను గౌరవించాలని, వారితో మృదువుగా మాట్లాడాలని సూచించారు. గుండె నిర్మాణం. శరీర నిర్మాణంపై కూడా ఆయనకు స్పష్టమైన అవగాహన ఉంది. దంతాలతో కలిపి మానవ శరీరంలో మూడు వందల అరవై ఎముకలు ఉంటాయని ఆయన లెక్కకట్టారు. ప్రాణానికి కేంద్రం గుండె అని ఆయన గుర్తించారు. గుండె నుండి శరీరంలోని అన్ని భాగాలకు పోషకాలను చేరవేసే పదమూడు ప్రధాన మార్గాలు, స్రోతస్ గురించి వివరించారు. శరీరాన్ని ఒక నదిలాగా, గుండెను దాని జన్మస్థానంగా ఆయన భావించారు. నివారణే ముఖ్యం. చరకుడి వారసత్వం నుండి మనం ఒక్క విషయం నేర్చుకోవాలంటే అదిదే. వ్యాధి వచ్చిన తర్వాత చికిత్స చేయడం కంటే అది రాకుండా నివారించడమే మేలు. ఆయన దినచర్య అనే ఒక జీవన విధానాన్ని అభివృద్ధి చేశారు. వ్యాయామం, ధ్యానం, పరిశుభ్రత మరియు క్రమశిక్షణతో కూడిన జీవితానికి ఆయన ప్రాధాన్యత ఇచ్చారు. నేడు మనం చెప్పుకుంటున్న వెల్నెస్ మరియు హోలిస్టిక్ హెల్త్ అనే మాటలకు పునాది ఆనాడే ఈ సంచారి వేశారు. ఆచార్య చరకుడు కేవలం ఒక వైద్యుడు మాత్రమే కాదు, జీవితమనేది ఒక సమతుల్యత అని ప్రపంచానికి చూపిన దార్శనికుడు. ముగింపు. భారతీయ వైద్య పితామహుడు, బహుశః వైద్య శాస్త్రానికే పితామహుడు. ఆధునిక ప్రపంచం యొక్క ఉరుకుల పరుగుల మధ్య మనం మరిచిపోయిన ఒక గొప్ప సత్యాన్ని చరకుడు మనకందించారు. ఆరోగ్యమనేది ఆసుపత్రులలో కొనేది కాదు, అది మన దైనందిన జీవనశైలి. మనం తాగే నీరు, మనం పెంచే ఆలోచనలు, ప్రకృతితో కలిసి మనం నడిచే తీరు, వీటిల్లోనే ఆరోగ్యం దాగి ఉంది. కాబట్టి చరకుడి ఈ దర్శనం మీకు దారి చూపాలి. దీపం ఆరిపోతున్నప్పుడు నూనె కోసం వెతకకండి. వెలుగున్నప్పుడే మీ దీపాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే ప్రపంచంలోనే అతిపెద్ద వైద్యుడు మీరే. మీ జీవితంలో ప్రతిరోజూ మీరు పాటించే వివేచనమే మీ గొప్ప మందు. ఆయన ఇచ్చిన ఆ శక్తివంతమైన సందేశాన్ని మళ్లీ ఒక్కసారి గుర్తుచేసుకోండి. నీ శరీరం ఒక దేవాలయం, దానికి శిల్పివి నీవే.